చాలామంది మందిరంలో కనబడేది ఒకటి, ఇళ్లల్లో కనపడేది ఒకటి, బయటికి కనపడేది ఒకటి, లోపల కనపడేది ఒకటి, బయటికి చూపించేది ఒకటి, లోపల జీవించేది ఒకటి. నువ్వు దేవుని బిడ్డవు కదా, దాని గురించి ఎప్పుడైనా ఏడ్చావా? నీ ప్రవర్తన గురించి ఎప్పుడైనా ఏడ్చావా? నీ మాటల గురించి ఎప్పుడైనా ఏడ్చావా? నీకు వస్తున్న తలంపులు సరైన సరైన తలంపులు కాదు అనే విషయం తెలిసి నువ్వు ఎప్పుడైనా ఏడ్చావా ప్రియ సహోదరుడా? నువ్వు ఏడవట్లేదు అని చెప్పనంటే, నీ దుష్టత్వంలో నువ్వు ఆనందిస్తున్నావు అని చెప్పనంటే, నీ కపటంలో నువ్వు జీవిస్తున్నావు అని చెప్పనంటే, ఏ మాత్రం హృదయంలో నీకు భయం కలగట్లేదంటే, బాధ కలగట్లేదంటే, నువ్వు ఎలా రక్షించబడ్డావో నీకు నువ్వు ప్రశ్నించుకోవాలి. నీకు నువ్వు ప్రశ్నించుకోవాలి ప్రియ సహోదర, ప్రియ సహోదరి. ఈరోజు రక్షించబడ్డామని చెప్పుకునే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఏంటి నీ సాక్ష్యము అని చెప్పనంటే, అది తగ్గించాడు దేవుడు, ఇది స్వస్థపరిచాడు దేవుడు, అది ఒప్పుకున్నాను, ఇది ఒప్పుకున్నాను. ఒప్పుకోవడం ఇవన్నీ కాదు, స్వస్థపరచడం ఇవన్నీ కాదు. నీకు దేని పట్ల మనసు ఉంది ఇప్పుడు?